సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం మర్కుక్ మండలంలోని శ్రీ శ్రీ మహంకాళి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవాలు మర్కుక్ గ్రామ పురోహితులు మాధవ శర్మ ఆధ్వర్యంలో నిర్వహించారు. గ్రామ పురోహితులు మాధవ శర్మ మాట్లాడుతూ పూర్వకాలంలో మొర్సు వంశస్థులు వారి పొలంలో సాగు చేస్తున్నటువంటి సమయంలో అక్కడ ఉండేటువంటి అమ్మవారి విగ్రహం బయటపడిందని పెద్దలు చెప్పినటువంటి మాట మేరకు బుచ్చిరాం రెడ్డి అయినటువంటి మర్కుక్ గ్రామంలో భావానంద స్వామి శ్రీ శ్రీ భావానంద స్వామి యొక్క శిష్యులైనటువంటి బుచ్చిరాం రెడ్డి స్వామి వారిని అడిగేసరికి వారి సూచన మేరకు దొరికినటువంటి విగ్రహాన్ని అదే పొలంలో చర ప్రతిష్ఠ కావించమని అడిగారు. వారి సూచన మేరకు ఇప్పటి వరకు యాభై సంవత్సరాలు పూర్తయినటువంటి తరుణంలో మళ్లీ అదే విగ్రహాన్ని అందంగా తీర్చిదిద్ది దేవాలయాన్ని నిర్మించి పునఃప్రతిష్ఠ భావించారు. అటువంటి ఈ విగ్రహం దొరకడం చేత మహంకాళి అమ్మవారిని ప్రతిష్ఠ చేయడం జరిగిందని తెలిపారు.
హరసి భీతిమశేషజంతో స్వశ్చే స్మృతామతిమతీవ శుభాం దదాసి. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్మజన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా. మహాదేవ్యే నమః. శ్రీ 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 మహంకాళి అమ్మవారి ప్రథమ వార్షికోత్సవాన్ని ఈరోజు అత్యద్భుతంగా జరుపుకుంటున్నాం. అయితే గత పూర్వంలో ఈ మహంకాళి అమ్మవారు ఇక్కడ ఎట్లా ఏర్పడింది అనేటువంటిది చాలా మందికి తెలియనటువంటి విషయము. ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా మర్కుక్ గ్రామంలో దాదాపుగా మొరసు వంశస్థులే. వాళ్ళ పూర్వీకులైనటువంటి వాళ్ళు వాళ్ళు ఇక్కడ ఒకసారి పొలంలో దున్నుతున్నటువంటి సమయంలో అక్కడ ఉండేటువంటి అమ్మవారి విగ్రహం బయటపడింది అనేటువంటిది పెద్దలు చెప్పినటువంటి మాట. ఆ మాట మేరకు బుచ్చిరామ్ రెడ్డి గారు అయినటువంటి వారు మా మర్కుక్ గ్రామంలో భావానంద స్వామి శ్రీ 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 భావానంద భారతీ స్వామి వారి యొక్క శిష్యులైనటువంటి వాళ్ళకి ఈ విగ్రహం దొరకడం చేత ఆయన ఇక్కడ మహంకాళి అమ్మవారిని చరప్రతిష్ఠ గావించుకొని చేసుకొని ఎంతో వైభవపేతంగా బోనాలు ఇత్యాది కార్యక్రమాలను నిర్వహిస్తూ వస్తూ ఉండేది. అయితే అదే తరుణంలో చాలా కాలం తర్వాత ఆ గుడి శిథిలం కావడం అనేటువంటిది జరిగింది. జరగగానే వాళ్ళ కుమారులు వాళ్ళ వంశస్థులైనటువంటి వాళ్ళందరూ కూడా సంకల్పించుకొని ఇదే మహంకాళి అమ్మవారి ఆలయాన్ని మా తాతగారైనటువంటి బుచ్చిరామరెడ్డి గారు నిర్మించారు కాబట్టి మేము కూడా వైభవపేతంగా అమ్మవారిని మంచిగా ప్రతిష్టా కార్యక్రమం చేసుకుందాం అనేటువంటి సత్సంకల్పం చేత పోయిన సంవత్సరం ఇదే రోజు నాడు ఎంతో అంగరంగ వైభవపేతంగా అమ్మవారి యొక్క శ్రీ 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 మహంకాళి అమ్మవారి యొక్క విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాన్ని నిర్వహించుకొని అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతిరోజు వివిధ రకాలైనటువంటి రాజోపచారాల చేత పూజలు అందుకున్నటువంటి మహాతల్లి. ఇక్కడ విశేషం ఏంటంటే ఇక్కడ ఎవరైతే వచ్చి దండం పెట్టుకుంటారో వాళ్ళకు జరిగినటువంటి ఏ కోరికున్నా తీరిపోతుంది అనేటువంటి నానుడి. కాబట్టి ఈ సంవత్సరం ఇది ప్రథమ వార్షికోత్సవ సంవత్సరం. మహాదేవ్.